జూన్ 1, 2025 ఆదివారం నుంచి జూన్ 7, 2025 శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వృశ్చిక రాశి వారికి ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే అర్ధాష్టమ రాహు, పంచమ శనైశ్వరుడు, షష్టమ శుక్రుడు, సప్తమ రవి, అష్టమ బుధగురుల యొక్క సంచారం, దశమంలో కుజకేతువులు, ద్వాదశంలో చంద్రుడి యొక్క సంచారం. ఈ వారం ప్రారంభంలో చక్కటి విజయాలతో ముందుకెళ్తారు. ఈ వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది వృశ్చిక రాశి వారికి. కుటుంబ పరంగా, ఆర్థికంగా, వృత్తిపరంగా ఈ దశమ కుజకేతుల యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో కొంత ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకోకండి. మానసికంగా కొంత ఆలోచించి ప్రణాళికతో అది అవసరమా కాదా అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తే మీకు ఆర్థిక నష్టాలు తగ్గేటువంటి అవకాశం వృశ్చిక రాశి వారికి చాలా వరకు పెరుగుతుంది. ఈ ఆర్థిక నష్టాలు మనం తగ్గించుకోగలిగితే విజయాలు పెంచుకునేటువంటి అవకాశం. మరి అర్ధాష్టమ రాహు సంచారం వల్ల ప్రయాణాలు చేయవలసి రావటం, శ్రమతో కూడుకుని పనులు చేయటం, వృత్తి వ్యాపారాల పట్ల శ్రమకు తగ్గ ఫలితాలు తక్కువగా రావటం, ఆశించిన మేరకు ఫలితాలు పొందలేకపోవటం, వృశ్చిక రాశి వారికి ఎంత కష్టపడినప్పటికీ కూడా ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో ఒక చక్కటి శుభవార్తలతో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా సప్తమ రవి, అష్టమ బుధగురుల యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో ఒక శ్రద్ధతో, డెడికేషన్తో, క్రమశిక్షణతో మీరు పని ముందుకు తీసుకెళ్ళినట్లయితే ఖచ్చితమైన విజయాలు సాధించుకుంటారు వృశ్చిక రాశి వారికి. ఈ రాశి వారికి పంచమ శనైశ్వరుడు, షష్టమ శుక్రుడు సంచారం వల్ల మధ్యవర్తులు ప్రలోభాలకు గురి కాకండి. మనం చేసే పని మధ్యలో ఎవరో వచ్చి ఏదో చెప్పి మన పనిని డైవర్ట్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆర్థిక నష్టాలు పొందకండి. విద్యార్థుల పట్ల ఈ మోహం, ఏదో ఎవరో ఏదో చెప్పి మనల్ని డైవర్ట్ చేయటం వల్ల చదువుకునే విద్యార్థుల్లో మరి ఉత్తీర్ణత తగ్గటం కానీ, డైవర్షన్స్ తగ్గటం కానీ, ఆర్థికపరమైనటువంటి నష్టాలు పెరగటం కానీ పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ వారంలో ముఖ్యంగా చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ఆర్థికపరమైన ఖర్చులు పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది వృశ్చిక రాశి వారికి. దశమకేతు యొక్క సంచారం వల్ల అనవసరమైనటువంటి సత్వర నిర్ణయాలు, తొందరపడి మనం ఇచ్చేటువంటి హామీల వల్ల నష్టాలు పెరుగుతాయి. రుణ బాధలు, ధన బాధల నుంచి ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారాంతం కన్నా వారం ప్రారంభంలో కాస్త సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఆశించిన మేరకు వృత్తి వ్యాపారాల పట్ల సానుకూల పరిస్థితులు కలిగేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. ఇక ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఔషధ సేవనం మద్దులు వేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి తగిన శ్రద్ధ పాటించి ముందుకెళ్ళటం వృశ్చిక రాశి వారికి చెప్పదగ్గ సూచన. అష్టమ బుధగురుల యొక్క సంచారం వల్ల ఫోకస్ తగ్గటం, మరి విద్యార్థులకు ఎగ్జామినేషన్స్ విషయాల్లో కొంత కాన్సన్ట్రేషన్ పెరగడం కోసం మీరు చక్కగా కొన్ని పరిహారాలతో ముందుకెళ్ళినట్లయితే దైవబలంతో విజయం సాధించుకోవచ్చు. అలాగే వృశ్చిక రాశి వారికి పార్ట్నర్షిప్ వ్యాపారాలు, iron, oil speculation, legal, court సమస్యల్లో ఈ వారంలో విజయం సాధించుకుంటారు. మనోధైర్యంతో ముందుకెళ్తారు. అర్ధాష్టమ రాహు సంచారం వల్ల గృహ నిర్మాణాలు, రియల్ ఎస్టేట్, కార్మికులు, మధ్యవర్తిత్వం, గృహ సంబంధితమైన కార్యాచరణ, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ వల్ల ఆర్థిక ఖర్చులు పెరిగేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. చేసే ప్రతి పనిలో కొంత అనిశ్చిత వాతావరణం, గృహ సంబంధితమైనటువంటి చికాకులు, జీవిత భాగస్వామి రీత్యా కొంత అధైర్యం, అనిశ్చిత వాతావరణం పెంచుకోకుండా జాగ్రత్తలు పాటించండి. వృశ్చిక రాశి వారికి కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించి దైవబలంతో ముందుకు వెళ్తారు. కాబట్టి ప్రతి పనిలో మనం సత్వర నిర్ణయాలు, తొందరపడి మాట్లాడటం, అనవసరమైన వ్యవహారాలు, చర్చల వల్ల ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి వారి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి గణపతి యొక్క ఆరాధన బుధవారం రోజు గరికతో కుంకుమతో ఆరాధన చేయండి, చక్కటి ఫలితాలు పొందుతారు. మనోధైర్యం కలుగుతుంది, ఆర్థికపరమైనటువంటి నష్టాలు తగ్గుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం సాధించుకుంటారు. గత నుంచి ఆగిపోయినటువంటి వ్యవహారాలు, ఆగిపోయినటువంటి సమస్యల రీత్యా ఒకంత ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి చక్కగా ప్రతి శుక్రవారం రోజు విశేషంగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోవటం వల్ల మానసికంగా, కుటుంబపరంగా అనిశ్చిత వాతావరణం తొలగి చక్కటి ప్రోత్సాహకరమైనటువంటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా వృశ్చిక రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.